పార్టీ మారుతున్నట్లు వస్తున్న ప్రచారాన్ని Nellore MP Adala Prabhakar Reddy ఖండించారు. తాను చంద్రబాబును కలిశానన్న వార్తల్లో నిజం లేదన్నారాయన. పార్టీ మారే ప్రసక్తే లేదని తెలిపారు. త్వరలో సీఎం జగన్ను కలుస్తానని, టికెట్పై క్లారిటీ వస్తుందన్నారు. తానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు మాగుంట శ్రీనివాసులురెడ్డితో చర్చలు జరిపానన్నారు. vemireddy prabhakar reddy తీవ్ర మనస్తాపానికి గురయ్యారని, ఆయన్ను ఒప్పించేందుకు తన వంతు ప్రయత్నం చేశానన్నారు. magunta srinivasulu reddy మాత్రం ycpలోనే కొనసాగుతారని ఆదాల వెల్లడించారు.
పరిస్థితుల్లో కూడా పార్టీ మారే ప్రసక్తే ఉండదు. నేను కలిసిన మాట వాస్తవం. కలిసి వాళ్ళని ఆపేదానికి ప్రయత్నాలు చేశాను. నా ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. అది కూడా హైకమాండ్కి చెప్పడం జరిగింది. విపిఆర్ని కలిసినప్పుడు మాగుంట కూడా అక్కడే ఉన్నాడు. ఆయనకు కూడా చెప్పాము. ఆయన నేనేం పోవాలనుకోలేదు, నన్ను పంపిస్తే పోతాను, ఉండిస్తే ఉండిస్తానని ఆయన అన్నాడు. ఈయన మాత్రం ఏదో సీరియస్గా, ఆయన కూడా ఒక 2-3 రోజుల్లో మళ్ళీ మనసు మార్చుకుంటే మార్చుకోవచ్చు కూడా, చెప్పలేదు.
ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దేవ్ కుమార్ మనకు అందిస్తారు. దేవ్ కుమార్, ఈ పార్టీ మారుతున్నట్లు వస్తున్న వార్తలకు సంబంధించి ఎంపీ ఆదాల చెప్తున్నదేంటి?
హరీష, కొన్ని రోజుల నుంచి Nellore MP Adala Prabhakar Reddy, అదేవిధంగా రాజ్య సభ్యులు vemireddy prabhakar reddy ఆ పార్టీ మారుతున్నారు, ycp నుంచి టీడీపీలోకి వెళ్తున్నారు. నిన్ననే చంద్రబాబు కలిశారని కూడా ఒక ప్రచారం జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా పార్టీ అయిపోతారని చెప్పేసి విస్తృతంగా ప్రచారం జరిగింది. అయితే కొద్దిసేపటి క్రితమే ఆయన మన కంపెనీతో మాట్లాడడం జరిగింది ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి. అయితే తాను ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీ మారే ప్రసక్తే లేదని కూడా ఆయన తేల్చి చెప్పారు.
ఓకే దేవ్ కుమార్.